హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ మౌనిక. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. ఈరోజు మనకి శరన్నవరాత్రుల్లో డే 6. అమ్మవారు మనకి శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణలో ఉంటారు. సో నేను ఈరోజు అమ్మవారి కోసం పెసరపప్పుతోటి బూరెలు చేశాను. ఈ బూరెలు పర్ఫెక్ట్గా బయట లేయర్ క్రిస్పీగా అలాగే లోపల పిండి అనేది బయటికి రాకుండా ఎలా చేయాలో టిప్స్తో పాటు చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఫస్ట్ అయితే ఒక గ్లాస్ వరకు పెసరపప్పును తీసుకున్నాను. ఇవి మా అత్తయ్య పెసలు వేయించి పప్పు చేసి పెట్టింది. మీరు నార్మల్ పప్పు అయినా మామూలుగా సాదా పప్పు ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. ఒక గ్లాస్ వరకు నేను నైట్ నానబెట్టేసుకున్నాను. అందులోకి కోటింగ్ కోసం మనకు మామూలుగా లేయర్ కావాలి కదా, అందుకోసం ఒక గ్లాస్ వరకు మినప్పప్పు అలాగే ఒక గ్లాస్ బియ్యాన్ని కూడా నేను నైటే మంచిగా నానబెట్టేసుకున్నాను. మనకి మార్నింగ్ కల్లా చూడండి ఇలా పెసరపప్పు, మినప్పప్పు, బియ్యం మనకి మంచిగా నానిపోయి ఉంటాయి. వీటన్నిటిని మంచిగా ఇలా కడుక్కొని, నేను చూపిస్తున్నాను కదా, ఇలాగ పెసరపప్పుని మంచిగా కడిగేసుకొని బియ్యాన్ని మినపప్పుని కూడా కడిగేసుకొని నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మినపప్పుని బియ్యాన్ని యాడ్ చేసుకొని వాటర్ని కొంచెమే యాడ్ చేసుకొని, ఎందుకంటే మరీ పిండి కానీ లూజ్ అయిపోతే మనకి బయట కోటింగ్ అనేది మంచిగా రాదు, జారైపోతుంది. అందుకని ఇలా మిక్సీ పట్టుకొని ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా చేత్తో కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చేత్తోనే ఎందుకంటే మామూలుగా మనకి చేత్తో కలుపుకుంటే మనకి ఫర్మెంటేషన్ తొందరగా అవుతుంది, అందుకని. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని పోసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోకి కొంచెం రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇంకొక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి కొంచెం నూనెను కూడా యాడ్ చేసుకొని ఈ పెసరపిండిని మొత్తం ఇడ్లీలాగా వేసుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని మూత పెట్టుకొని మనకి ఒక 15 to 20 minutes ఉడికించుకుంటే మనకి ఇడ్లీలు అనేవి ఉడికిపోతాయి. ఇక్కడ చూసారు కదా, నాకు ఒక 15 మినిట్స్ కల్లా మ్యాక్సిమం ఉడికిపోయాయి. ఇప్పుడు నేను ఈ ఫోక్తో గుచ్చి చూస్తే ఈ ఫోక్కి అయితే ఏం అంటుకోలేదు, అలా అయితే మనకు ఉడికినట్టు అనమాట. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని నేను పావు కేజీ పెసరపప్పు తీసుకున్నాను కదా, పావు కేజీకి పావు కేజీ బెల్లం పడుతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని మంచిగా ఇలా నలగొట్టుకొని ఒక బాండీలోకి తీసుకొని కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మంచిగా కరిగించుకోవాలి. మనకి ఈ బెల్లం కరిగేలోపు ఇడ్లీలను కూడా ఇంకో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లార్చుకోవాలన్నమాట. మనము ఇడ్లీలు చల్లారిన తర్వాత మంచిగా వాటిని పౌడర్లాగా చేసుకోవాలి. మనం మిక్సీలో అయినా చేసుకోవచ్చు, లేకపోతే చేత్తో అయినా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి బెల్లం ఆల్మోస్ట్ కరిగిపోయింది కదా, ఇప్పుడు మనం ఇడ్లీలు పౌడర్గా చేసుకున్నాం కదా, వాటిని కూడా ఈ బెల్లం పాకంలోకి యాడ్ చేసుకొని మంచిగా ఇలా కలిపేసుకుంటూ ఉండాలి. మనం కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఒక యాలక్కాయను కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాలక్కాయ యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి దగ్గర పడిపోయింది అనమాట. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి.
తర్వాత మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మనం చల్లారిన ఈ పెసరపిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని ఉండలు చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండిని ఇప్పుడు లేయర్ కోసం కలుపుకున్నాం కదా, ఈ పిండిలో ఈ పెసర ముద్దల్ని యాడ్ చేసుకొని మంచిగా ఇలాగ కోట్ చేసుకొని ఈ రెండు వేళ్ళతోటి ఇలా తీసుకొని ఆయిల్లోకి వేసుకుంటే సరిపోతుంది. మనకి కోటింగ్ అనేది మంచిగా వస్తుందన్నమాట. తర్వాత అలాగే అన్నీ వేసేసుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేసి తర్వాత అటు ఇటు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయిపోయాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. అలాగే మిగిలిన పిండితోటి కూడా బూరెలన్నీ వేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా పెసర బూరెలు రెడీ అయిపోయాయి. చూసారు కదా, నేను చెప్పినట్టుగానే బయట లేయర్ క్రిస్పీగా వచ్చింది, అలాగే లోపల పిండి ముద్ద కూడా బయటికి రాలేదన్నమాట. మీరు కూడా నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరో వీడియోలో కలుసుకుందాం.